సో దీంట్లో మీకు జనరల్గా ఐడెంటిఫై చేయాల్సిందంటే ఇది నార్మల్ రెటినా ఉంటుంది కదా, ఇదే విధంగా ఈ ఇమ్మెచ్యూర్ రెటినా అంటాం. సో కంప్లీట్గా రెటినా అనేది ఫార్మేషన్ కాదు, సో ఇమ్మెచ్యూర్గా ఫార్మేషన్ అవుతుంది. సేమ్ అదేవిధంగా ఏపీఆర్ఓపి అంటాం, ఇంతకుముందు చేసాం పోస్టీరియర్ రెటినోపతి ఆఫ్ ప్రీమెచ్యూరిటీ. సో దీంట్లో ఏమవుతుందంటే బ్లడ్ వెసల్స్ అనేవి ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. ఓకే, సో దీంతో పాటుగా ఏమవుతుందంటే ఈ యాంగ్రీ రెటినా అంటాం, జనరల్గా వాడుక భాషలో మనకు యాంగ్రీ రెటినా అంటాం. ఈ రెటినోపతి ఇక్కడ ఏమవుతుందంటే కొత్త అన్వాంటెడ్ బ్లడ్ వెజల్స్ వస్తుంది. సో నార్మల్గా బ్లడ్ వెజల్స్ గ్రోత్ అవ్వాల్సింది ఎక్స్ట్రాగా గ్రోత్ అవుతుంది. సో న్యూవాస్కులరైజేషన్ అవుతుంది జనరల్ చెప్పాలంటే. ఓకే, సో అప్పుడు ఈ న్యూవాస్కులరైజేషన్ వల్ల ఏమవుతుందంటే రెటినా అనేది పుల్లింగ్ అవుతుంది. ఓకే, సో రెటినా పుల్లింగ్ అవ్వడం వల్ల రెటినా అనేది డిటాచ్ అయిపోతుంది. ఓకే, సో మనం ఇది ఐడెంటిఫై చేసిన తర్వాత ఎప్పుడైతే ఏపీఆర్ఓపి ఉందో ఇమీడియట్గా మనము ట్రీట్మెంట్ అడ్మినిస్ట్రేషన్ పైన చూపించాను కదా, సేమ్
కొంచెం సైడ్.
సార్లు కూడా అంతా
చేసినప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిందంటే బేబీ.
బయటికి పోరా.
పుట్టినప్పుడు 2.75.
సత్యమండం అన్నీ తింటాడవా?
మనీ బ్రదర్ వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఆర్ఓపి గురించి మీకు ఆల్రెడీ అన్నీ చెప్పేసాను. ఇక్కడ ఏంటంటే బేబీ ఏదైనా ఒక బేబీకి సమస్య ఉన్న బేబీస్ వస్తే ఆ బేబీ ఇప్పుడు బేబీకి నార్మల్ రెటీనా బాగానే ఉంది. ఇలా ఉండడానికి రీజన్ ఏంటంటే బేబీ నెలలు నిండి పుట్టి ఉండొచ్చు, లేదంటే 2.5 కిలో. వీళ్ళు ఏంటంటే బేబీ కొంచెం ఏడవ, అందువల్ల ఇక్కడ జస్ట్ స్క్రీనింగ్ పిలిపిస్తారు. అటువంటి బేబీస్కి కానీ మనకి డౌట్ లేకుండా వాళ్ళని ఇక్కడే కాకుండా ఫర్దర్గా చెవులకి బాడీ ఎగ్జామ్కి చూపిస్తాం.
ఇక్కడ ఖచ్చితంగా ఆర్ఓపి అయితే చేయించాలి, I screening అయితే ఖచ్చితంగా చేయించాలి. తర్వాత ఇయర్ టెస్టింగ్ కూడా చేయించాలి. అన్నీ ఇక్కడ ఉన్నాయి సార్. మీకు ఎవరైనా అట్లా ఉంటే ఖచ్చితంగా పంపించండి. స్పీచ్ థెరపీ ఉంది, ఫిజియోథెరపీ ఉంది, అన్నీ ఉన్నాయి.
వచ్చేవాళ్ళు తెలియక ఇప్పుడు ఏంటంటే జస్ట్ ఒక చిన్న స్టేజ్ లేదు ఒక చిన్న రావడానికి ఛాన్స్ ఉంటుంది.
సో ఇది రెటినా అనమాట. దీంట్లో మెయిన్ ఆప్టిక్ క్యాప్చరింగ్ చేయాలి. సో ఈచ్ క్వాడ్రంట్లో ఉందా లేదా అనేది కూడా మనం ఐడెంటిఫై చేయాలి.
స్పెక్యులర్ తీసి పెడతాము. సైమల్టేనియస్గా సేమ్ కాన్సన్ట్రేషన్ చేసి బేబీ సిస్టమిక్ హెల్త్ కూడా. సో నా పేరు బాలకృష్ణ, పుష్పగిరి విట్రోరెటినాలో ఆప్టోమెట్రీ హెడ్ అనమాట. ఓకే, సో పుష్పగిరి కంటి ఆసుపత్రి అండ్ RBSK and DIC ద్వారా పుట్టిన ఎవరైతే 9 నెలల కంటే తొందరగా పుడతారో వాళ్ళకి ఏమవుతుందంటే కొంతమందిలో రెటినోపతి ప్రీమెచ్యూరిటీ అనేది ప్రాబ్లం, కంట్లో నరంలో ప్రాబ్లం అవుతుంది. వాళ్ళకి మనం ఇనిషియేట్గా టైమ్లీ స్క్రీనింగ్ అంటారనమాట. ఎవరైతే 9 నెలల కంటే తక్కువ పుట్టింటారో వాళ్ళని మనం ఐడెంటిఫై చేసిన ప్రతి ఒక్క బేబీకి ఎగ్జామినేషన్ చేయడం వల్ల కంటిలో ఉన్న ప్రాబ్లం ఏందో మనం గ్రహించగలుగుతాం. ఈ ప్రాబ్లం ఎవరినైతే గ్రహిస్తామో ఆ ప్రాబ్లం ఐడెంటిఫికేషన్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరికి ట్రీట్మెంట్ అనేది అవసరం ఉండదు. దాంట్లో కొంతమందికి మాత్రమే ట్రీట్మెంట్ అవుతుంది. బట్ ఏంటంటే ప్రతి ఒక్కరికి బేబీని మనం ఐడెంటిఫై చేయడం వల్ల ఫర్దర్గా వాళ్ళ డెవలప్మెంట్ అనేది ఎలా ఉందో, కంటి నరంలో డెవలప్మెంట్ ఎలా ఉందో మనం ప్రతి ఒక్క బేబీకి ఆన్ టైంలో మనం స్క్రీన్ చేయాలి అన్నమాట. సో స్క్రీన్ చేసిన ప్రతి ఒక్క బేబీకి కొంతమందిలో ప్రాబ్లం అవసరం పడితే మనం దానికి ట్రీట్మెంట్ చేసుకోవాల్సి వస్తుంది. సో దీంట్లో ఏమవుతుందంటే కొంతమంది మన కంట్లో 3 జోన్స్గా డివైడ్ చేస్తాం అనమాట. ఈచ్ జోన్లో ఏ విధంగా డెవలప్మెంట్ అయిందో అండ్ స్టేజెస్ ఉంటుంది. సో స్టేజెస్ అయినా ఉన్న ప్రతి ఒక్క బేబీకి ట్రీట్మెంట్ అనేది అవసరం లేదు. సో జనరల్గా బయట ప్రతి ఒక్కరికి అవగాహన ఏంటంటే పుట్టిన పిల్లల్లో తక్కువ ప్రిమెచ్యూరిటీ ఉండడం వల్ల ప్రతి ఒక్కరికి ట్రీట్మెంట్ చేస్తారు అని చాలామంది చెప్పుకుంటారు. కానీ ప్రతి ఒక్క బేబీకి ట్రీట్మెంట్ అనేది అవసరం లేదు. బట్ ఇమేజ్ వాళ్ళ రెటీనా ఒక డెవలప్మెంట్ అనేది ఎలా ఉందో మనం ఐడెంటిఫై చేసుకుంటే సరిపోతుంది. అబ్నార్మల్గా ఉన్న బేబీస్కి మాత్రము ఆన్ టైంలో ట్రీట్మెంట్ చేయడం వల్ల చూపు అనేది మనం కాపాడుకోగలుగుతాం అన్నమాట. జనరల్గా ఎవరైతే 38 వారాల కంటే తక్కువ పుడతారో వాళ్ళని మనం ఐడెంటిఫికేషన్ చేసిన తర్వాత మనం ఆన్ టైంలో స్క్రీన్ చేయాలి. 38 వారాల కంటే గెస్టేషన్ ఏజ్ అంటాం అనమాట. అదేవిధంగా కొంతమందికి gestation age 36 weeks ఉన్నా కూడా వాళ్ళ డెవలప్మెంట్ అనేది 4 వీక్స్ టైం పడుతుంది. సో మనం ఆన్ టైంలో స్క్రీన్ చేయడం వల్ల మనం రెటీనా అనేది చూపు కాపాడుకోగలుగుతాం అన్నమాట. అదేవిధంగా కొంతమందికి నార్మల్ గెస్టేషన్ ఏజ్ ఉన్నా కూడా 38 నుంచి 42 వీక్స్ ఉన్నా కూడా కంట్లో నరంలో అనేది కొంతమందికి ఇబ్బంది అవుతుంది. ఓకే, ఎవరికైతే ఆక్సిజన్ అంటే ఆరోగ్యరీత్యా ఎవరికైతే కొన్ని ఆక్సిజన్ సప్లై కానీ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ కానీ ఎవరికైతే ఇస్తారో కొంతమందిలో నరంలో ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. వాళ్ళని మనం ఐడెంటిఫై చేసి సరైన టైంలో మనం హాస్పిటల్ రిఫర్ చేసిన తర్వాత ట్రీట్మెంట్ చేస్తే వాళ్ళకి చూపు అనేది మనం కాపాడుకోగలుగుతాం. వరకు దగ్గర దగ్గర 200 మందికి స్క్రీన్ చేసామనుకోండి, దాంట్లో కొంత ఒక 30% మంది, 20% మంది బేబీస్కి మాత్రమే మనం ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం పడుతుంది. ప్రతి ఒక్క రిమైనింగ్ ప్రతి ఒక్క బేబీకి ఆన్ టైంలో స్క్రీన్ చేయడం వల్ల ప్రజెంట్ ఈ యొక్క బేబీ స్టేటస్ తెలుస్తుంది. ఫర్దర్గా వాళ్ళు ఎప్పుడు రివ్యూ రావాలో మనం చెప్పగలుగుతాం. వచ్చిన ప్రతి ఒక్క బేబీకి నార్మల్ రెటినా డెవలప్మెంట్ అయ్యేంత వరకు బేబీని ట్రాక్లో ఉంచుతాం అనమాట. దాని తర్వాత కూడా డెవలప్మెంట్ అయిన వాస్కులర్ కంప్లీట్గా డెవలప్ అయిన తర్వాత కూడా మనం 18 ఇయర్స్ వరకు ఫాలోఅప్ చేసి ఫర్దర్గా ఏమన్నా ప్రాబ్లం రాకుండా చూసుకోగలుగుతాం. కొంతమందికి రిఫ్రాక్టివ్ ఎర్రర్ అంటాము, ఓకే, అంటే షార్ట్ సైట్నెస్ అట్లా అంటాము. కొంతమందికి ఆంబ్లోపియా ఉంటుంది. కొంతమంది కంప్లీట్గా విజన్ డెవలప్మెంట్ కానప్పుడు కొన్ని పరికరాల ద్వారా లో విజన్ కేటగిరీస్ చేస్తాం అన్నమాట. దాంట్లో బేబీ యొక్క ఏదైతే బేబీ యొక్క డెవలప్మెంట్ ఉందో తాను వాళ్ళ ఇచ్చగా వాళ్ళు పని చేసుకునే విధంగా మనం లో విజన్ దాన్ని ట్రీట్మెంట్ ఇస్తాము. 2 నుంచి 23 ఈ ఇయర్లో మాత్రము ఒక అరౌండ్ 30 బేబీస్ మనం ఐడెంటిఫై చేస్తామన్నమాట. ఓకే, సో 23 నుంచి 2024 వరకు ఒక 28 బేబీస్ అరౌండ్ ఐడెంటిఫై చేసి వాళ్ళని ట్రీట్మెంట్ చేస్తాము. ట్రీట్మెంట్ చేసిన తర్వాత కూడా బేబీని ఫాలోఅప్ చేస్తూ ఉండాలి. సో కుదిరితే పుష్పగిరి వెటర్నరీ రావాలి. వాళ్ళు ఒకవేళ రాలేకపోతే ఇక్కడున్న డిఐసిలో అన్ని పరికరాలతోటి ఎగ్జామినేషన్ చేసిన తర్వాత వాళ్ళని బేబీ ట్రాక్లో ఉంచుకుంటాం. ఇన్ కేస్ వాళ్ళ కళ్ళద్దాలు అవసరమైతే కళ్ళద్దాలు ఇవ్వడం కానీ, ఫర్దర్గా ఏదైనా డెవలప్ ప్రాబ్లం ఉంటే వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడం కానీ అట్లా అవుతుంది.
I'm Dr.శ్రీనివాసులరెడ్డి, paediatrician, DAC Proddatur అండి. ఈరోజు ఆర్ఓపి ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. All staff nurses, doctors, PHC, UPHC అందరి డాక్టర్స్ను ఇక్కడ గ్యాదర్ చేసేసి టోటల్గా ఆర్ఓపి గురించి ఎవ్రీ పాయింట్ టు పాయింట్ explain చేసి నియర్ టు వాళ్ళకి దగ్గరలో ఏదన్నా కేసెస్ అబ్నార్మల్గా కానీ, లైక్ ప్రీటర్మ్ డెలివరీస్ ఏమన్నా అయ్యి ఉండి, ప్రీటర్మ్ డెలివరీస్ అయ్యి ఉండి ఒకవేళ కానీ వాళ్ళు హోమ్ డెలివరీస్ అయినా లేకపోతే అక్కడే ఇన్స్టిట్యూట్ లైక్ పిహెచ్సిలో ఏదైనా డెలివరీ అయినా కానీ ప్రీటర్మ్ డెలివరీస్ని ఇమీడియట్లీ రెఫర్ టు అదే డిస్ట్రిక్ట్ హాస్పిటల్ లేకపోతే డిఐసి ఇక్కడికైనా రెఫర్ చేసి ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. అన్ని ఎక్విప్మెంట్స్ ఉండడం వల్ల ఎవ్రీ పేషెంట్ను చెక్ చేసి అందులో ఏది అబ్నార్మాలిటీస్ ఉంటే వాళ్ళకి ప్రాపర్గా ట్రీట్మెంట్ చేసి ఒకవేళ దాంట్లో ఏదన్నా stages abnormal depends on stages of the అబ్నార్మాలిటీస్ని బట్టి వాళ్ళను ఇక్కడనే ట్రీట్ చేయించినా లేదంటే ఫర్దర్గా ఎక్కడికైనా రెఫర్ చేసి ఎక్కడ చేయించినా దీన్ని బట్టి ట్రాక్ చేస్తూ ఉంటాం పేషెంట్స్ను. సో ఏ పేషెంట్ ఏ బేబీ కూడా అబ్నార్మాలిటీస్తో ఉండకూడదు అనేది మెయిన్ ఎయిమ్, ఈ స్కీమ్ యొక్క main aim. So
Risk factors.
ఇది మెయిన్గా ఎవరెవరికి వస్తుందంటే ప్రీటర్మ్ బేబీస్, ఎక్స్ట్రీమ్ ప్రీటర్మ్ బేబీస్కి చాలా ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. లైక్ 1500 grams, 2000 grams అలా ఉన్న బేబీస్కి ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది. సో ఆ బేబీస్ కంపల్సరీగా వచ్చి ఖచ్చితంగా చేయించుకోవాలి. మా ప్రొద్దుటూరులో ఎలా ఉంటుందంటే ఎవ్రీ ట్యూస్డే ట్యూస్డే స్క్రీనింగ్ చేస్తూ ఉంటాం అనమాట. Almost last week every weekly at least 20 to 30 members screen చేస్తే అందులో 5 to 6 members detect చేసిన వెంటనే వాళ్ళను టైప్ ఆఫ్ స్టేజ్ ఆఫ్ అబ్నార్మాలిటీస్ని బట్టి వాళ్ళు ట్రీట్మెంట్ జరిపి విత్ ఇన్ మంత్ లోపలే వాళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి మళ్ళీ వాళ్ళు ట్రాక్ చేసి ఫాలో అప్ చేస్తూ ఉంటాం. ఈ మంచి సదుపాయాన్ని ఉపయోగించుకోవాల్సి మేము కోరుతున్నాం మా సైడ్ నుంచి.